PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కల్పవృక్ష వాహనంపై మురళీకృష్ణ అలంకారంలో పద్మావతి అమ్మవారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజైన గురువారం ఉదయం కల్పవృక్ష వాహనంపై పద్మావతి అమ్మవారు మురళీకృష్ణ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొలిపి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. వాహన మండపంలో కల్పవృక్ష వాహనంపై అమ్మవారిని అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అమ్మవారు తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. కల్పవృక్ష వాహనం అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, EO Anil Kumar Singhal, JEO Veerabrahmam, CVSO KV Muralikrishna, ఆలయ డెప్యూటీ ఈవో హరీంద్రనాథ్, అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కల్పవృక్ష వాహనంపై మురళీకృష్ణ అలంకారంలో పద్మావతి అమ్మవారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజైన గురువారం ఉదయం కల్పవృక్ష వాహనంపై పద్మావతి అమ్మవారు మురళీకృష్ణ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొలిపి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. వాహన మండపంలో కల్పవృక్ష వాహనంపై అమ్మవారిని అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అమ్మవారు తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. కల్పవృక్ష వాహనం అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, EO Anil Kumar Singhal, JEO Veerabrahmam, CVSO KV Muralikrishna, ఆలయ డెప్యూటీ ఈవో హరీంద్రనాథ్, అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కల్పవృక్ష వాహనంపై మురళీకృష్ణ అలంకారంలో పద్మావతి అమ్మవారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో నాలుగో రోజైన గురువారం ఉదయం కల్పవృక్ష వాహనంపై పద్మావతి అమ్మవారు మురళీకృష్ణ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొలిపి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. వాహన మండపంలో కల్పవృక్ష వాహనంపై అమ్మవారిని అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అమ్మవారు తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. కల్పవృక్ష వాహనం అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, EO Anil Kumar Singhal, JEO Veerabrahmam, CVSO KV Muralikrishna, ఆలయ డెప్యూటీ ఈవో హరీంద్రనాథ్, అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.